ఈ మధ్యకాలంలో ఈ ఇక్కడ కేరళలో హేమా committee వచ్చినాక it has become a serious issue.
Correct. Yeah.
And ఇక్కడ మన దగ్గర కూడా అప్పట్లో శ్రీరెడ్డి వచ్చినప్పుడు మనం చాలా సీరియస్గా తీసుకున్నాము. సమ్ ఉన్నాయి. Let us not get into that.
Correct.
But being a responsible actor and a different kind of actor నువ్వు, నేను కూడా I'm in this industry since so many years.
Of course.
So let us discuss what are pros and cons of this these things.
Correct అన్నయ్య. Even in fact I thought that's a very relevant and a good thing you asked. One good thing about it is అన్నయ్య, the girls expressing it is nothing wrong.
Correct.
కానీ వన్ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ is, నాకు ఎవరైనా ఒక అమ్మాయికి మీ మీద కోపం ఉంటే అమ్మాయి చెప్తే చెప్పినంత వెంటనే I don't think they should be they should be a process, they should be they should be a way. లేకపోతే ఒక పర్సనల్ ఎజెండాతో కూడా బ్లేమ్ చేయొచ్చుగా.
చేయొచ్చు.
సో దాన్ని ఎలా మరి how do we tackle that అన్నయ్య?
నని we had a case here recent.
Okay.
మనం ఇక్కడ పెట్టాం కదా, we have a committee here. I was part of that committee. And ఒక కేసు నిజంగా అట్లాగే కావాలని వచ్చింది. ఆ అమ్మాయిని సైకాట్రిస్ట్ దగ్గరికి పంపించి సైకాలజీ చేయించి ట్రీట్మెంట్ చేయించాం.
బట్ అంత లోపల credibility of an actor or a director పోతుంది కదా.
అంటే అంటే మనం we keep it secret కదా, మనం బయట పబ్లిక్ చేయం.
ఇది కాదన్నయ్య, ఇప్పుడు మీరు as we're talking about it అంటే
ఇప్పుడు అది పబ్లిక్ అవ్వలేదు, అది కూడా పబ్లిక్ అవ్వలేదు.
సో ఇప్పుడు పబ్లిక్ అయిన వాడు అది అబద్ధం అని తేలేపటికి చాలా కాలం గడిచిపోతుంది కదా.
చాలా కష్టం అవుతుంది.
సో సి నేను మీరు సెవెంటీ నైన్లో వచ్చారు కదన్నయ్య, సెవెంటీ నైన్.
సెవెంటీ
సో మీకు తెలుసు నిజం, నాకు తెలుసు, మన ఇండస్ట్రీలో ఏం జరుగుతాయి అనేది మనకు తెలుసు. కానీ అందరూ చేస్తారనేది అది కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను tammareddy bharadwaj గురించి చెప్తాను.
అబద్ధం, అది అబద్ధం.
ఆయన గురించి నాకు ఆయన దాదాపుగా ముప్పై ఏళ్ళగా తెలుసు. ఆయన ఒక్కసారి కూడా నేను మీ గురించి ఒక్క తప్పుడు మాట కానీ మీరు నేను ఇన్నేళ్లుగా మన ట్రావెల్లో ఎవరో అమ్మాయితో అఫేర్ ఉంది కానీ నేను వినలేదు. రేపు suddenly someone comes and says Bharadwaja గారు నన్ను ఇలా అన్నారు అని, ఈ థర్టీ ఇయర్స్ ఆఫ్ క్రెడిబిలిటీ పోతుంది కదన్నయ్య.
పోతుంది.
So there should be a way to you know stop it జరగటం. అంటే వన్ ఫెంటాస్టిక్ థింగ్ ఏంటంటే నిజంగా అమ్మాయిలకి ఎంత గొప్ప అవకాశం అంటే ఇది. ఎందుకంటే మన ఇండస్ట్రీలో చేస్తారన్నయ్య, చేస్తాం, అందరూ కాదు కొంతమంది పాపం వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తారు.
అవును
అమ్మాయిలు కూడా they go through lots of nonsense and torture.
అవును అవును
So వాళ్ళు వాయిస్ అవుట్ చేయడం అనేది కరెక్ట్ నా ఉద్దేశం, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మేబీ ఇక్కడ ఒకళ్ళిద్దరు కష్టపడ్డా మిగతా తొంభై ఎనిమిది మందికి న్యాయం జరుగుతుందనే థియరీ నేను నమ్మాలి, మనం నమ్మాలి.
నమ్మాలి నమ్మాలి.
ఎందుకంటే లేకపోతే అన్నయ్య ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళేం సెక్స్ ఆబ్జెక్ట్స్ కాదుగా.
కాదు, హండ్రెడ్ పర్సెంట్
They come. ఇప్పుడు హీరోయిన్ లేకపోతే వేటగాడి సినిమా లేదు, హీరోయిన్ లేకపోతే సాగర సంగమం లాంటి కమల్ హాసన్ అద్భుతమైన చిత్రమైన జయప్రద లేకపోతే సినిమా లేదు.
లేదు.
సో హీరో ఎంత ఇంపార్టెంటో హీరోయిన్ అంత ఇంపార్టెంట్, యాక్టరు అంత ఇంపార్టెంట్, యాక్ట్రెస్ అంత ఇంపార్టెంట్.
అంతే
ఇప్పుడు వాళ్ళని హ్యూమిలేట్ చేసేసి అమ్మాయిల్ని వాళ్ళని టార్చర్ చేసేయటం అనేది న్యాయం కాదు. జరుగుతుంది ఇక్కడ అని మీకు తెలుసు, నాకు తెలుసు, మన ఇద్దరం డినై చేయొద్దు అన్నయ్య, ఇది కరెక్ట్ చేయొద్దు ఇది మనం.
నేనే చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ చేయట్లేదు.
ఎందుకంటే అమ్మాయిలు వచ్చి చెప్పటం అనేది అద్భుతం.
అవును,
Absolutely I would I support that. At least కొంతమంది అయినా భయపడి, కొంతమంది కాదండి అందరూ భయపడి ఓ, నోరు మూసుకుంటారు. ఇందాక నేను అన్నది ఏంటంటే ఒక అరా కేసు అలా వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ లార్జర్ స్పెక్ట్రంలో చూస్తే
అంటే మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే we are not court కాబట్టి కోర్టు అయితే లాగుతుంది, నువ్వు చెప్పినట్టు టెన్ ఇయర్స్ అవుతుంది. మన దగ్గరికి వచ్చి స్పాట్లో, స్పాట్ కాకపోయినా కానీ విత్ ఇన్ వన్ మంత్ చేసేస్తున్నాం, వన్ ఆర్ టూ మంత్స్ లోపల సెటిల్ చేస్తున్నాం. అంటే
హండ్రెడ్ పర్సెంట్. అంటే నేను ఇది మీరున్నారు కదా అని అంటలేదు. ఆ, నేను ఇందాక ఇంటర్వ్యూ ముందర కూడా చెప్పాను మీకు, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు చల్లా శేషిరెడ్డి అని. నాకు తెలిసి ఎపిటోమ్ ఆఫ్ టాలెంట్తో పాటు ఈగో, అంటే చాలా మంచి ఈగో అది. కేవలం మిమ్మల్ని కలవడానికి కోర్టు పని బానుకుని వస్తున్నాడు. ఎందుకు చెప్పనా? Because the way you, అంటే మన తన పరాయి భేదం లేకుండా జడ్జిమెంట్. ఎందుకంటే తన సినిమా కేసులోనే మీ ఫ్రెండ్ అయిన తనకి మీరు కంప్లీట్గా సపోర్ట్ చేస్తారని నమ్మి నేను రాను, వచ్చిన వేస్ట్ అనుకుని వచ్చాట. అయినా సరే సినిమా ప్రొడ్యూసర్ నని, అండ్ he was surprised. తప్పు మీది కాదండి నీదే అని చెప్పి పంపించారట. కాబట్టి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు బాగుంది. ఇప్పుడు మీరు ఎప్పుడో పిచ్చెక్కి నేను చేయను ఇంకా నేను ఉండను అన్నప్పుడు తర్వాత తర్వాత పరిస్థితి ఏంటన్నయ్య?
ఇప్పుడు అందరూ అట్లాగే ఉంటారు, ఎందువల్ల వస్తారు ఉంటారు.
ఆహా, నేను అనేది దీనికి ఒక ఏదో ఒక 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 నాకు తెలిసి ఆ ప- సినిమాల్లో మనం సాల్వ్ చేస్తున్నంత వరకు బాగుంది అన్నయ్య. There should be a concrete body also,
Body ఉండాలి, అది ఉండాలి, అది కంపల్సరీగా ఉండాలి.
ఒక బాడీ ఉండాలి.
అదే ఇప్పుడు మనం జస్ట్ ఈ డిస్కషన్లో నేను అనేది ఏంటంటే, నువ్వు యాక్టర్, నేను డైరెక్టర్ని చూసాం మనం మనం ఆల్మోస్ట్ నువ్వు థర్టీ ఇయర్స్ నుంచి చూసాను, నేను ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూశాను.
Correct కరెక్ట్
సో అసలు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి, what are the I mean ఎక్కడెక్కడి నుంచి పుడుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిలకి ఈ సినిమా ఇండస్ట్రీలో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది, ఏ ఏ ఏ ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు హీరోవి, నీకు పలానా హీరోయిన్ కావాలనుకున్నావు, నీకు సెక్షువల్గా అమ్మాయి కావాలనుకున్నప్పుడు ఆమెను పిలిపించి పెట్టమని నాకు ప్రొడ్యూసర్గా నాకు చెప్పావు అనుకో.
కరెక్ట్ correct కరెక్ట్
ఆ చెప్పినప్పుడు ఆ అమ్మాయి కూడా నువ్వు ప్రామిస్ చేస్తావా అంటే, నువ్వంటే కదా ప్రామిస్ చేస్తావా, చేసి నీకు ఆ సినిమాలో వేషం ఇస్తాను నువ్వు నాతో ఉంటే అనేది చెప్తారా?
కరెక్ట్ నాకు అర్థమైంది, మీరు ఎగ్జాంపుల్ సైట్ చేస్తున్నారు.
అది అంటే ఆ అమ్మాయి అడిగిందని కొత్త అమ్మాయి
అంటే అనే అంటే మీరు మీరు అదే మీరు అంటే మీరు అంటే మనం ఎదురు ఓపెన్ గా మాట్లాడుతున్నాం కనుక అన్నయ్య అనే అలాంటప్పుడు అమ్మాయిలు అంత దిగజారిపోరు. అయితే పాపం ఏదో అవసరం కొద్దీ అవసరం కొద్దీ సరే అన్నా కూడా వాడు సినిమా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాడిని హెరాస్ చేయరు అన్నయ్య.
అవసరం లేదు.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అవసరం. ఇప్పుడు చాలా ఆ, నేను అంటే ఈ కాంటెక్స్ట్లోనే ఒక హీరోయిన్, నేను అప్పటికి చిన్న విలన్నే, మీకు బాగా తెలుసు, పేర్లు వద్దు. మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్. తను గెస్ట్ హౌస్లో ఉంటే నన్ను మన మన సురేష్, యాక్టర్ సురేష్, నేను తను మంచి ఫ్రెండ్స్ అండి.
అవును.
మమ్మల్ని ఇద్దరిని సరదాగా రండిరా మన అందరం let's have dinner నా రూమ్లో అంటే మేము వెళ్ళామండి. ఎయిట్ థర్టీకి డోర్ బెల్ మోగింది, తలుపు కొట్టారు ఎవరో. ఫుడ్ ఆర్డర్ ఏమో అని వెళ్ళి కిటికీలోంచి డోర్ కనిపిస్తుంది. గబగబ ఇద్దరు ఇద్దరు మంచం కింద దాక్కోండి అంది. మంచం కింద దాక్కోవాలన్నా, దాక్కోండి మంచం కింద దాక్కోండి అంది. దాక్కున్నాం. ఓ ప్రొడ్యూసర్ వచ్చారు, అమ్మాయికి తాత వయసు. The way he was talking, మేమిద్దరం ఫస్ట్ చాలా ఫన్గా నవ్వుతూ మేము కింద ఉన్నాం మనం సరదాగా ఈడు ఏం చేస్తాడు అని ఒక ఒక హ్యూమన్ నైజంతో మొదలైన మాకు ఆ ప్రొడ్యూసర్ వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి నవ్వుతున్నా మా ఇద్దరి కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకు చెప్పనా, అమ్మాయి నవ్వుతూ చెప్పిన విషయమే, ముసలాడు రాడు, he smells రా, వాసన వచ్చేస్తున్నాడు రా, ఆయన ఏం చేస్తాం తప్పదు కదా పెద్ద ప్రొడ్యూసరు అంది. సో ఏ అమ్మాయి ఇష్టపడి పరిగెట్టుకుంటూ వెళ్ళదండి, తెలియగల పిల్ల కనుక అక్కడితో మేనేజ్ చేసి కట్ చేసి పంపించేసింది. సో ఈ ఇబ్బంది ఉంటుంది. సెకండ్, ఒక అమ్మాయిని హీరో పెట్టుకుంటాను, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, అమ్మాయికి ఆ వేషం ఇస్తే పగ మళ్ళీ వీడిని ఎప్పుడో పగ తీర్చుకుందాం అనుకోదండి.
అదే.
ఆ అవసరానికి
పగ తీర్చుకోవటం కాదు, ఆ అమ్మాయిని సరెండర్ అవుతుందా?
కాదు కదా, అదే చెప్తున్నా అన్నయ్య.
నేను
ఇప్పుడు అమ్మాయి అవసరానికి, ఇప్పుడు అమ్మాయి హీరోయిన్గా పెట్టుకుంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పాడు అనుకోండి, హీరోయిన్గా పెట్టుకున్న తర్వాత అమ్మాయి కాంప్రమైజ్ అయినా అవ్వకపోయినా వాడి మీద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వదు, హీరోయిన్గా పెట్టేసుకున్నారుగా.
ఇవ్వదు.
ఇక్కడ ఆ ప్రాబ్లం కాదన్నయ్య, హీరోయిన్గా అమ్మాయి చేస్తున్నప్పుడు హీరోయిన్ అవ్వక్కర్లేదు, క్యారెక్టర్ యాక్టర్ అవ్వచ్చు, ఫ్రెండ్ వేషం అవ్వచ్చు, సిస్టర్ వేషం అవ్వచ్చు.
ఏదైనా ఏదైనా.
వీడు ఇంట్రెస్ట్ చూపించినప్పుడు అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించకపోతే అక్కడి నుంచి టార్చర్ స్టార్ట్ అవుతుంది.
ఓ.
ఏదో చేస్తే అన్నారు అంటే ఎక్కడుంది కాన్సన్ట్రేషన్ నీకు, అన్నయ్య ఏంటనే అమ్మాయికి ఫోకస్ లేదా అని ఇది మొదలవుతుంది. సో ఇలా టెర్రరైజ్ చేయడం స్టార్ట్ చేస్తారు కొత్త యాక్టర్స్ యాక్ట్రెసెస్ అయితే. Heroines will take all this because they want a film to happen. వీడు ఏమైనా మాట్లాడుకునే ఉండని problem, the whole problem starts with when the girl says no.
No.
అమ్మాయి నో అన్నప్పుడే వీడి ఈగో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది తప్ప మీరు ఇందాక చెప్పిన లాజిక్లో ప్రాబ్లం రాదన్నయ్య. నేను హీరోయిన్గా పెట్టుకుంటాను నువ్వు కాంప్రమైజ్ అయితే, లేకపోతే నువ్వు హీరోయిన్గా కమిట్ అయిన తర్వాత నువ్వు నాతో కాంప్రమైజ్ అయితే అన్నప్పుడు ప్రాబ్లం రాదు. అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇందాక నేను చెప్పినట్టు ఏమవుతుందో అది వాళ్ళిద్దరి మధ్యన సంగతి పక్కకెడితే అమ్మాయి కంప్లైంట్ చేయదండి.
ఇష్టం. అవును. హ్మ్. చే
ఎప్పుడు కంప్లైంట్ చేస్తుందంటే ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ అవుట్డోర్లు అయితే వాళ్ళు వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు యాజ్ you know.
హ్మ్.
లేదా వీళ్ళ రూమ్లోకి వచ్చి డిన్నర్ చేయాలి. లేకపోతే చాలాసార్లు ఆల్కహాల్ తాగని అమ్మాయిలు ఉంటారు, తాగుతావా లేదా నువ్వు. So all these kind of humiliation start అవుతుంది. దీనికి వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేయలేరు, ఎందుకంటే అవతల వాడు పెద్ద హీరోనో డైరెక్టరో పెద్ద ప్రొడ్యూసరో. నేను సినిమా చేస్తున్నప్పుడు ఓ పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు డబ్బింగ్ చెప్తున్నా నేను, ఆ హీరోయిన్ డబ్బింగ్ చూడడానికి వచ్చింది, వేరే వేరే ఊరు అమ్మాయి.
హ్మ్.
నైన్ థర్టీకి ప్రసాద్ ల్యాబ్లో, పక్కనే నా ప్రసాద్ ల్యాబ్ నా అనుకున్న గోడే నా ఇల్లు.
హ్మ్.
సో నేను కార్ తెచ్చుకోలేదు, నన్ను నాకెందుకు నేను వచ్చి నడుచు గేట్ దాటితే నాకు డబ్బింగ్ స్టూడియో.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఫస్ట్ సినిమా అది చూడ్డానికి వచ్చింది. వస్తే ప్రొడ్యూసరు కొడుకు కూడా వచ్చాడు. మేము డబ్బింగ్ అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయింది, మేము కిందకు వచ్చాం. కిందకు వస్తే అమ్మాయి తెచ్చిన కారు వెతుకుతుంటే కారు వెళ్ళిపోయింది. కారు వెళ్ళిపోయిందంటే కారు వెళ్ళిపోయిందంటే డ్రైవర్ వెళ్ళిపోయాడు అని మేనేజర్ని పిలిచి ఏదైనా వెళ్ళిపోయాడు. కానీ ఇతను కొంచెం అరవటాలు అవి మొదలెట్టి సరే don't worry నేను డ్రాప్ చేస్తానన్నాడు.
హ్మ్.
పెద్ద ప్రొడ్యూసరు పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు. Okay bye okay bye see you అని పక్క గేటే కదా అంటే అమ్మాయి no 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 you also come no. నన్ను why should I come and he wants to drop you. నిన్ను అతను డ్రాప్ చేస్తా అంటే నాకు పొద్దున్నే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ చేయటే నేను వెళ్ళిపోవాలి నా మాట విను అంటే లేదు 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 నువ్వు ఉండను. ఈ ప్రొడ్యూసర్ కూడా కోపం రావడం మొదలైంది. నేను నేను డ్రాప్ చేస్తా అంటున్నా కదా ఆయన ఎందుకు రావటం అని, పక్కనే కదా ఆయన ఇల్లు, పోనీ నేను మీతో వచ్చేనా అంది. ఎక్కడికి వస్తాం మా ఇంటికి ఇక్కడ వస్తాం అన్నా.
<laughs>
అంటే పోనీ మీరు డ్రాప్ చేయొచ్చు కదా మీ ఇంట్లో కారు తీసుకెళ్ళాను.
హ్మ్.
ఈ లాజికల్ వింటున్నాడు, ఆడు కోపం వచ్చింది అతనికి. కోపం వస్తే అంటే ఏంటి నేను రేప్ చేస్తానా అన్నాడు. అని తను రేప్ చేస్తాడేమో నిన్ను అంది.
హ్మ్.
ఆ అమ్మాయి అంది ఇప్పుడు మీ ఇద్దరూ రేప్ చేసే పరిస్థితి వస్తే I would prefer him raping me అంది. <laughs> అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అర్థం ఏంటంటే I don't like you, అంతేగాని నన్ను I she likes me అనే ఉద్దేశం కాదు అది.
కాదు.
నాతో సేఫ్టీ ఫీల్ అయింది.
నో.
నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తో లవ్లో పడ్డాను మీకు ఇందాక చెప్పిన మాటతోనే. నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తోనూ నేను ఫస్ట్ థింగ్ చెప్పేవాడిని, మన ఇద్దరం కంఫర్ట్గా ఉందాం, కంఫర్టబుల్గా సెట్స్లో. సో don't ever feel. ఇప్పుడు మీకు అంటే తను లేకపోయినా తను గుర్తు తెచ్చుకోవాలి. soundarya సంగతి మీకు బాగా తెలుసు. ప్యాకప్ సిక్స్ అయితే సిక్స్ ఫైవ్ కార్లో ఉంటుంది. I'm the only hero. అమ్మాయి నైన్ నైన్ థర్టీ వరకు నా సెట్లో ఉండేది. అమ్మాయికి సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అయిపోయినా, ఏ కూర్చో స్వామి ఎక్కడికి వెళ్తా కూర్చో అనేవాడు.
Of course Soundarya original name Soumya. So కూర్చో ఎక్కడికి వెళ్తాడు కూర్చునేది. That is the comfort level అన్నయ్య. సో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, సో ఈడు కావాలనే కారు పంపించేసాడనే విషయాన్ని నాకు తర్వాత చెప్పింది అమ్మాయి. ఆ డ్రైవర్ని అడిగితే ఈడు పంపించేసాడండి నాకు తర్వాత నెక్స్ట్ డే. ఇలాంటి హ్యూమిలేషన్ కూడా ఉంటుంది. ఆ రోజు నేను దింపకుండా అతను దింపుండుంటే ఏం బెదిరించేవాడు, ఏం భయపెట్టేవాడు. So this is what is basically కొత్త యాక్టర్స్ దగ్గర నుంచి, యాక్ట్రెసెస్ దగ్గర నుంచి సీనియర్ యాక్టర్స్ వరకు జరుగుతా, upcoming I mean to say upcoming వరకు ఇది జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయటం తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేసి చేసి they are making it a point. So I support them.
I too support them. But ఏంటంటే
మీటోని we to support.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జరిగినప్పుడు చెప్పాలి, అయిపోయిన నాలుగైదేళ్లకు వస్తే దానికి
అది కరెక్ట్ అన్నయ్య, జరిగినప్పుడు చెప్పాలి. కానీ ఈ నాలుగైదేళ్ళు ప్రిపరేషన్ టైం అన్నయ్య, ధైర్యానికి కరెక్టే. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ నేను అన్నది అదే, ఇప్పుడు జరిగినప్పుడు చెప్తే దాన్ అంటే ఎప్పుడు డిసైడ్ అయ్యి చెప్పగలరంటే అన్నయ్య కంప్లీట్గా అందరూ అవాయిడ్ చేస్తారేమో. అప్పుడు మీరు అన్నట్టు ఇలాంటి కమిటీ కనుక చెప్పగలిగితే, ఇలాంటి ఒక కమిటీ ఉంది, ఈ కమిటీకి చెప్పగలిగితే డెఫినెట్గా ఆ అమ్మాయి కెరియర్ హామ్ అవ్వదు. ఎందుకంటే సినిమా ఇప్పుడు నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఎవరన్నా ఇంటికి పిల్లలు వస్తే మీ పిల్లల్ని మీరు పరిచయం చేసినప్పుడు డాక్టర్ అవుతాట, ఇంజనీర్ అవుతాట, పోలీస్ ఆఫీసర్ అవుతాట, ఎంతమంది పేరెంట్స్ వీడు హీరో అవుతాట లేకపోతే హీరోయిన్ అవుతుంటా అని చెప్పగలరు? చెప్పరు. సో అమ్మాయి హీరోయిన్ అవుతా అని చెప్పిన దగ్గర నుంచి, ఇంట్లో అపోజిషన్ దగ్గర నుంచి, అపోజ్ చేయటం దగ్గర నుంచి ఇక్కడికి సోలోగా ఫైట్ చేస్తూ వచ్చినప్పుడు అమ్మాయి జరిగినప్పుడు చెప్తే అమ్మాయి కెరియర్ లేకుండా పోద్ది.
అంటే అదే తప్పు నేను చెప్తాను
అనే ఒక భయంతో అన్నయ్య.
ఎగ్జాంపుల్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.